ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం మరియు మంద కృష్ణ మాదిగ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. డప్పులతో ఎమ్మెల్యేని ఎంఆర్పిఎస్ నాయకులు సాదరంగా ఆహ్వానించారు. ముందుగా బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేశారు. అనంతరం నాయకులు ఎమ్మెల్యేని శాలువాతో సత్కరించారు. ఈ వేడుకలో భాగంగా ఏర్పాటు చేసిన కేక్ను గ్రామస్తులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే కట్ చేసి మాదిగల రిజర్వేషన్ కోసం ఎంఆర్పిఎస్ పార్టీ మందకృష్ణ మాదిగ చేసిన కృషిని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు, గ్రామస్తులు, కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆయనకి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, కుటుంబ సభ్యులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆయన ఒక ముప్పై సంవత్సరాలు బట్టి మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఎస్సీల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడేటువంటి ఏకైక వ్యక్తిగా ఈరోజు మనందరం కూడా ఆయన్ని కొనియాడొచ్చు. ముప్పై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కూడా ఎస్సీలకు సంబంధించి ఎటువంటి వర్గీకరణకు సంబంధించి ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వకోకుండా మీరందరినీ కూడా పక్కన పెట్టేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మూడు నెలలకే ఎస్సీల వర్గీకరణకు సంబంధించి ఒక జీవోని రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడేటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ అని మేము అందరం కూడా గర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మీ అందరికీ ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి పార్టీ సహాయ సహకారాలు అందిస్తుందని, అదే మరొకసారి ఈరోజు ఈ ముప్పై ముప్పై ఒకటవ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ సభ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ, అలాగే కార్యకర్తలకి, అలాగే అభిమానులకి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మందకృష్ణ మాదిగ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.